ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే Andhra Pradesh ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజును ఆక్వా రైతులు ఘనంగా సత్కరించారు. ఐపోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో ఆక్వా రైతులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆక్వా రైతుల సమస్యలను Andhra Pradesh ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే సుబ్బరాజుని రైతులు అభినందించి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన శాసనసభ్యులు, నీతి నిజాయితీలకు మారుపేరు అయినటువంటి మన దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే మా సంఘ గౌరవ అధ్యక్షులు రాజవర్మ గారికి, మరో గౌరవ అధ్యక్షులు రాజవర్మ గారికి, మాజీ శాసనసభ్యులు వివేకానంద్ గారికి, మా అధ్యక్షులైనటువంటి అల్లు రమేష్ రాజు గారికి.
ఈవేళ కూడా మనం అందరం చాలా అదృష్టం. ఆక్వా సోదరులందరూ కూడా మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. బ్రహ్మాండంగా చేశారు సోదరులందరూ కూడా. ఎలక్షన్లో ఎవరు ఎక్కడ మిస్ అవ్వలేదు. బుచ్చిబాబు కావాలనుకున్నారు, బుచ్చిబాబుని నెగ్గించారు. బుచ్చిబాబుని ఇప్పుడు కూడా మీ అందరూ కావాలనే వ్యక్తి ఏ రంగంలో తీర్చిదిద్దాలో ఆ రంగంలో తీర్చిదిద్దాలని మనం అందరూ ఆశిస్తున్నాం. ఆ విధంగా చేస్తారు కూడా. ఎందుచేతనంటే ఎందుకు
సార్ సార్ ఒకసారి సార్ ఒకసారి.
సార్ ఒకసారి అలా చూడండి సార్. అట్లా మొత్తం సార్ మీరు కూడా కొద్దిగా సార్ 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 ఒకసారి సార్ వర్మ గారి దగ్గర చూడండి sir. Okay sir. Sir sir ready.
Bujjiraju గారు, బుజ్జి గారు, వర్ష గారు, బుజ్జి
sir sir
Kodandarama
sir అలా చూడండి.
చాలా సంతోషం. ఈరోజు ఆక్వా డీలర్స్ అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి సమస్యలు కూడా చెప్పడం జరిగింది. మన కోనసీమకు కానీ మన ఉభయ గోదావరి జిల్లాలకు కానీ వెలుగు వచ్చిందంటే ఆక్వా వల్లే. అది కూడా వనామీ స్పీసీస్ వచ్చిన తర్వాత మనందరం ఈరోజు కార్లలో కట్టుకున్నా, మంచి ఇల్లు కట్టుకున్నా, మనందరం ఇంత హ్యాపీగా ఉన్నామంటే కేవలం ఆక్వా. ఎందుకంటే మే మేము కూడా మా జీవితం కూడా ఆక్వా నుంచి స్టార్ట్ అయింది. ఆక్వా రైతుగా తర్వాత మేము కూడా షాప్ పెట్టాం, మా శ్రీని సహకారంతో షాప్ పెట్టాం. అప్పుడు డీలర్గా ఈ ఆక్వా ద్వారానే మనం కూడా విదేశాలు కూడా ఫస్ట్ టైం వెళ్ళాం, విదేశాలు వెళ్ళటం ఈ ఆక్వా ఆక్వా మనందరికీ పునాది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలుసుండే, అందరూ చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. ఈ ఆక్వాలోనే బాగా సంపాదించుకోవటం. కాకపోతే రెండు మూడు సంవత్సరాల నుంచి ఆక్వాలో కూడా ఇబ్బందులు పెరిగినాయి. ఎందుకంటే వెనామీ వచ్చిన కొత్తలో ఇంచుమించుగా పది సంవత్సరాలు మంచి గోల్డెన్ పీరియడ్, అందరూ కూడా ఎక్స్పోర్టర్స్ బాగా సంపాదించుకున్నారు, ఫీడ్ ఫీడ్ డీలర్స్ ఇంకా బాగా, ఫీడ్ ఇండస్ట్రీస్ ఇంకా బాగా సంపాదించారు, డిస్ట్రిబ్యూటర్లు కూడా గత మూడు సంవత్సరాల దాకా పర్లేదు, మూడు సంవత్సరాల నుంచి మరి డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కూడా ఒక పరీక్షగానే ఉంది. మన కోవిడ్ కోవిడ్ తర్వాత మన డిస్ట్రిబ్యూటర్లు ఏదైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళ ఆస్తులన్నీ కూడా పూర్తిగా తాకట్లు పెట్టి వాళ్ళ రైతులకు పెట్టుబడి పెడుతున్నారు. ఎందుకంటే రైతు కూడా పంట పండితే ఇస్తున్నాడు, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆ వసూలు చేసుకోవడానికి కూడా. అందరికీ తెలిసిన విషయం అది. మరి అదేవిధంగా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రధానంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఈ ఆక్వాను జోన్ జోన్లుగా విడదీయటం, అప్పుడు ఆయన ఆక్వా రైతులకి ఏదైతే మనం చేయగలం అని అని మీటింగ్ పెట్టి కూడా మమ్మల్ని అందరినీ అడిగారు. ఆ రేట్ల విషయం అదైతే డైలీ ట్రేడింగ్ కాబట్టి రేట్లలో మనం చేసేది ఏముండదని చెప్పి మేము చెప్తే అప్పుడు ఫైనల్గా కరెంట్ ఒకటే అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి ఆ రోజు అందరికీ కూడా జోను నాన్న ఆక్వా జోను కాకుండా అందరికీ రెండు రూపాయలకే కరెంటు ఆ రోజు ఇవ్వటం జరిగింది. దానివల్ల ప్రతి ఎకరానికి ముప్పై నుంచి యాభై వేలు రైతుకి బెనిఫిట్ అయినప్పుడు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను రూపాయిన్నరకి ఇస్తా అని చెప్పి ఆయన మొదటి సంవత్సరంలో రూపాయిన్నర చేయటం జరిగింది. తర్వాత ఒక సంవత్సరం పాటు ఆరు నెలల పాటు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ జోను నాకు నాన్ ఆక్వా జోను పది ఎకరాలు ఐదు ఎకరాలు దాటిన వాళ్ళకి పది ఎకరాలు దాటిన వాళ్ళకి అని చెప్పి మరి ఇబ్బంది పడ్డారు అందరూ కూడా. అప్పుడు కూడా ఈ కరెంట్ విషయం వచ్చినప్పటికీ ఓన్లీ లైన్ కాస్ట్ పెట్టుకుంటే ట్రాన్స్ఫార్మర్ ఫ్రీగా ఇచ్చేవారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు. మరి అది కూడా తీసేయడం జరిగింది. ఇప్పుడు రైతులకైతే ఆ రోజు రెండు లక్షలు మూడు లక్షలు అయ్యి దానికి కరెంట్కి హండ్రెడ్ కేవీకి ఈరోజు ఎనిమిది లక్షలు పది లక్షల వరకు కూడా అయిపోవడం వల్ల చాలా భారంగా ఉంది. అదే కాకుండా కొంత కరెంట్ బిల్లు కట్టుకున్నా కూడా వెసులుబాటు ఉండేది. అప్పుడు పదో తారీఖు పది పదిహేనో తారీఖు దాకా కట్టకపోయినా ఇబ్బంది పడేవారు కదా. ఇప్పుడు అలా కాదు, ఫస్ట్ నుంచి రెండు మూడు తారీఖులు కట్టకపోతే కట్ చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో ఆ విధమైన అలవాటు చేశారు కాబట్టి అసెంబ్లీలో కూడా మంత్రి గారి దృష్టికి అయితే నేను తీసుకెళ్ళాను. ఈ అక్వా ఇండస్ట్రీలో రైతులు పడుతున్న ఇబ్బందులు కరెంటు మేజర్గా కరెంటు వల్ల. అదే హ్యాచరీ అసోసియేషన్ కూడా నన్ను కలిసి హ్యాచరీలో ఇబ్బందులు కూడా చెప్పారు. అవి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా డిపార్ట్మెంట్ పంపి అన్ని ఎంక్వైరీ కూడా చేసుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ చిన్నాభిన్నంగా ఉంది ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి గత ప్రభుత్వంలో. అన్నీ కూడా గాలిలో పెడుతున్నారు. జనవరి నుంచి ఇస్తామని చెప్పి ఆ రోజు నేను క్వశ్చన్ వేసాను అసెంబ్లీలో, ఈ కరెంటు సబ్సిడీ ఇమీడియట్గా ఇవ్వాలి రైతులకు, అప్పుడు హామీ ఇచ్చామని చెప్పి. దాని మీద మినిస్టర్ గారు కూడా ముందు రోజు సీఎం గారిని అడిగి మరి దీంట్లో ఎలా వచ్చింది కదా దానికి ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఆయన కూడా అడిగి ఇమీడియట్గా చేయాలి కదంటే తప్పకుండా చేద్దాం, జనవరి తర్వాత మనం రైతులందరికీ మాట ఇచ్చాం కాబట్టి చేద్దాం అని చెప్పి హామీ ఇచ్చారు. ఆర్థిక వ్యవస్థ కూడా ఇప్పుడిప్పుడే మనం మెరుగుపడుతుంది కాబట్టి తప్పకుండా రైతులకి మరి ఏదైతే రూపాయిన్నరకి ఇస్తున్నారో అది కూడా మేము ఆ రోజు డిపార్ట్మెంట్ నుంచి తెప్పిస్తే సుమారు అరవై అరవై ఆరు వేల కనెక్షన్స్ అరవై ఆరు అరవై ఆరు వేల కనెక్షన్స్ ఉన్నాయి మొత్తం. దాంట్లో యాభై నాలుగు వేల కనెక్షన్స్ కవర్ అయినాయి. పది ఎకరాలు దాటి ఉన్నవి పన్నెండు వేల కనెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా అది కూడా విపులంగా సీఎం గారి దృష్టిలోనే మంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఆ పన్నెండు వేల కనెక్షన్లు ఈ పదివేలు పదివేలు అది పది ఎకరాలు దాటి ఉన్న వాళ్ళు, అదే కాకుండా పర్మిషన్ లేకుండా చెరువులు వేసి ఉంటాయి, అవన్నీ కూడా అటువంటి పన్నెండు వేల కనెక్షన్స్ మనం రెక్టిఫై చేయాలని చెప్తాం. దానికి ఆయన సుముఖంగా స్పందించి తప్పకుండా ఈ జనవరి తర్వాత చేద్దామని చెప్పి మనకి హామీ ఇచ్చారు.
మరి అదే కాకుండా సీడ్ విషయాల్లో కూడా చాలా గతంలో ఇప్పటికీ కూడా సీడ్ క్వాలిటీ చాలా పూర్గా ఉండటం వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. అదే ఈక్వెడార్లో అయితే వాళ్ళు brood stock, own brood stock కాబట్టి ఇవాళ వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సుమారు పదమూడు లక్షల టన్నులు వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు. చిన్న కంట్రీ, మన ఇంత పెద్ద కంట్రీ పది లక్షలు చేసేది కూడా ఏడెనిమిది లక్షలకు వచ్చినట్టు ఐదారు లక్షల నుంచి కొంచెం లాస్ట్ ఇయర్ కొద్దిగా డెవలప్ అయినట్టుంది. ఆ పదమూడు లక్షలకి పదమూడు లక్షల టన్నులు అక్కడ రావటం వల్ల వాళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా వాళ్ళు బల్క్ ప్యాక్ చేసి పంపేయడం వల్ల కూడా రేట్ కొంచెం డౌన్ అవటం, దాని మీద మనకి ఆర్డర్స్ లేకపోవడం కూడా కొంచెం ఇబ్బంది ఉంది తప్పనిసరిగా. ఎందుకంటే మనందరూ ఆక్వాలో బ్రహ్మాండంగా అందరూ కూడా సెటిల్ అయ్యారు. కానీ మూడు సంవత్సరాల నుంచి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం తప్పకుండా. ఎందుకంటే ఎక్కువ రెవెన్యూ వచ్చేది ఎక్కువ ఫస్ట్ సెకండ్ దాంట్లో ఉండేది మన ఆక్వా ఇండస్ట్రీ నుంచే ప్రభుత్వానికి కూడా ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. విదేశీ మార్గద్రవ్యం కూడా ఈ ఇండస్ట్రీ దీని ద్వారా వస్తుంది కాబట్టి దీని మీద పూర్తి శ్రద్ధ మన ముఖ్యమంత్రి గారు పెడతారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కూడా పూర్తిగా రైతుల గురించి అనుభవం ఉన్న వ్యక్తి మనకి ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చారు కాబట్టి ఆయన దృష్టిలో కూడా పెట్టాం. ఆక్వా సంబంధించి ఏదున్నా కానీ మనం తప్పనిసరిగా చేయించుకోవచ్చు. పనిచేసే ప్రభుత్వం మనకు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే డీలర్స్ సమస్యలు ఉన్నాయో డీలర్స్ కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ మీరు ఫీడ్ పట్టిపోయి మధ్యలో మిడిల్ క్యాచ్ చేసి మరి బయట వాళ్ళు కూడా అమ్మేసుకుని అమ్ము అమ్ముకుంటున్నారు రైతులు, దానివల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు డీలర్స్. ఏదేమైనా సరే ఇండస్ట్రీని బాగు చేయాలంటే ఒక క్రమశిక్షణగా డీలర్స్ కూడా మన డీలర్స్ కూడా అన్లిమిటెడ్గా ఈ ఫీడ్ ఇచ్చినా కానీ కొంచెం ఇబ్బందిగా హై స్టాకింగ్ చేసి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడిప్పుడే అందరూ లైన్లో పడి స్టాకింగ్ కూడా తగ్గించడం వల్ల మళ్ళీ
ఎన్నో సమస్యలు ఎదురు కావడంతో కాలనీలోని నీరు బయటకు వెళ్లకుండా ఉండిపోవడం వలన తీవ్ర ఇబ్బందులకు గురయ్యామని వారు తెలిపారు. నాయకులు వడ్లమూరి సతీష్, జక్కల ప్రసాద్ బాబుల చొరవతో డ్రైనేజీ పూడికను జేసీబీతో తొలగించి మురుగునీరు బయటకు వెళ్లే విధంగా కృషి చేశారని, అందుకు సహకరించిన పంచాయతీ సరిహద్దు రైతులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
దానికోసం మొత్తం కృష్ణా మనం ఎక్కడైతే తీర ప్రాంతాల్లో మన చెరువులు చేస్తున్నారో అందరూ కూడా ఇలాగ ఆయనతో పాటు ఇంకా ఉన్న శాసనసభ్యులు కూడా అందరూ గట్టిగా మాట్లాడితే మన ఆక్వాలో కొన్ని కొన్ని సమస్యలు మనం అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళొచ్చు. అదేవిధంగా మనం ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవచ్చని చాలామంది కూడా అన్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి రైతులు కూడా కరెంట్ సబ్సిడీ అర్హులు ఉన్న వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు సరిగ్గా రావట్లేదు, అది మీకు కూడా తెలుసు, అది కూడా మాట్లాడారు మీరు. అలాగే ట్రాన్స్ఫార్మర్ రేట్లు కూడా ఇవన్నీ ఉన్నాయి. అన్నీ పర్సనల్గా మనం మీటింగ్లో కాదు, పర్సనల్గా ఒకసారి కూర్చొని అన్నీ రాసుకుని మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకా మాట్లాడాల్సింది ఇంకా అందరికీ పనులు ఉన్నాయి కాబట్టి ఇంకోటి ఏంటంటే మన కోనసీమ జిల్లా అయింది కదండి ఎమ్మెల్యే గారు, మన చేత అంటే కొన్ని కొన్ని రైతు సమస్యలు కూడా ఉన్నాయి. రైతులే కాదు, డీలర్స్కి ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. అంటే క్రాప్ పోతే క్రాప్ మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ పెట్టుబడి అలా మూడు సార్లు నాలుగు సార్లు అలా పెట్టి డీలర్స్ కూడా చాలామంది మైనస్, ఏదో పైకి కనపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు కానీ బాగా ఎక్కువ మంది మైనస్లోనే ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడి కొంతమంది మా రంగాల వారు మరి ఉన్న వాళ్ళందరూ సైడ్ బయటకు వెళ్ళిపోతున్నారు, ఆక్వా వదిలేసి బయట బిజినెస్కి వెళ్ళిపోతున్నారు. కానీ మరి పెట్టుబడి పెట్టే ఇది కూడా రైతుకి ముందు ముందు చాలా ఇబ్బందికరమైన.
ఎమ్మెల్యే గారు ఆక్వా నుండే ఇంత స్థాయికి ఎదిగారు. ఆక్వా చేస్తూ ఆక్వాలో ఉన్నటువంటి అనుభవం అంటే ఎంత అంత కాదు ఆయనకి. అది ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చూశారు ఆయన. ఆయన ఇది చెప్పే వాక్యాలు కాదు చెప్పరు ఆయన. ప్రతిదీ కూడా కష్టపడి నిరంతరము చేసినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఆ స్థాయి నుండి ఆయన మరలా ఎమ్మెల్యేగా కూడా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా కూడా ఆయన నీతి నిజాయితీ మీద చంద్రబాబు నాయుడు అంటే మామూలు కాదు, మామూలు వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు. ప్రపంచంలోనూ మేధావి, ఎవరన్నా క్షుణ్ణంగా చూసి చెప్పగలరు ఆయన. ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క పద్ధతిని చూసి ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా అయ్యారు. కానీ మొన్న గారిని ఊరిపోయి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మాండంగా మంచి మెజారిటీతో, ఇక్కడ క్షత్రియులు కూడా తక్కువే ఈ కాన్స్టిట్యున్సీలో అయినప్పటికీ ఆయన మీద ఉన్నటువంటి అభిమానం అన్ని వర్గాలు అన్ని అందరూ కూడా బుచ్చిబాబు గారిని మళ్ళా ఎమ్మెల్యేగా చేయని తపనతో మంచి మెజార్టీతో మనం ఎక్కించారు.
మన ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవటం మనకు చాలా సంతోషంగా ఉంది. ఆయన మొన్న రీసెంట్గా అసెంబ్లీలో మన ఎక్కువ దాని మీద అసెంబ్లీలో మన పవర్ గురించి ఇంకా మిగతా అదర్ సబ్సిడీస్ వీటి మీద డిస్కషన్ చేయటం అయింది. అదే ఆయన మళ్ళా వచ్చే అసెంబ్లీ సెషన్లో దాని మీద మళ్ళీ ఆయన గట్టిగా పట్టుపట్టి మన ఎక్కువ రైతులందరికీ ఏదో ఒక ఒక మంచి ఫలితం చేస్తారని మనం ఆశిస్తున్నాం. ఇప్పుడు మన ఆహ్వానం మేరకు ఈయన ఇక్కడ వచ్చిన అందరికీ వచ్చినందుకు అందరికీ సంతోషం. మిగతా అదర్ ఏ సమస్యలున్నా మనం ఈ సన్మానం అయ్యాక ఆయనతో డిస్కస్ చేసి వచ్చే అసెంబ్లీలో ఆ పాయింట్స్ అన్నీ ఆయన చేత అక్కడ ప్రభుత్వానికి వినిపించేటట్టు మనం ప్రయత్నిద్దాం. ఓకే, thanks అండి.